ఆడపిల్ల అంటే భారం. ఆడపిల్ల పుట్టిందంటే ఆస్తిని తీసుకుపోతుంది, పున్నామ నరకం నుంచి విడిపించలేదు, అల్లుడితో వెళ్ళిపోతుంది, చూసే దిక్కు ఉండదు అని అనేవాళ్లు చాలామందిని మనం ఈ సమాజంలో చూస్తూనే ఉంటాం. ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేసిన భర్తల గురించి వింటూనే ఉంటున్నాం. రెండో కాన్పులోనూ ఆడపిల్లే పుట్టిందని చంపేసిన ఘటనలు ఎదురవటం కూడా చూస్తున్నాం. కానీ ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని కొందరు పెద్దలు చెప్పినా ఆడపిల్ల పుడితే రాక్షసి పుట్టినట్టు చూస్తున్నారు ఇప్పటికీ. అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది? అసలు ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది? అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? ఆడపిల్లను పొందే అదృష్టం ఏం చేస్తే కలుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. ఎవరైతే పూర్వజన్మలో దానధర్మాలు చేసి ఉంటారో, ఎవరైతే పుణ్యం చేసి ఉంటారో అలాంటి వారి కడుపులో ఆడపిల్లలు పుడతారు. ఇది నేను చెప్పడం లేదండి, కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పాడు. అంతేకాదు, ఆడపిల్లల భారాన్ని సహించగలిగే ఇళ్లల్లో మాత్రమే దేవుడు ఆడపిల్లల్ని పుట్టిస్తారట. మగపిల్లల్ని వంశోద్ధారకుడు అంటారు, కాని వంశాన్ని ముందుకు నడిపించేది మాతృమూర్తి అనేది మనం గుర్తించాలి. ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచిస్తే విషయం అర్థమవుతుంది. పుట్టినప్పటి నుంచి మనల్ని నడిపించేది ఎవరు అనేది. మగవాడు కేవలం ఒక కుటుంబానికి పరిమితమైతే ఆడపిల్ల రెండు కుటుంబాలకు జీవన జ్యోతిగా మారుతుంది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణోదేవి ఆలయం మెట్ల మీదుగా వెళుతున్నారు. అప్పుడు ఆయన పక్కనే ఒక రైతు తన కూతురుని భుజం మీద కూర్చోబెట్టుకొని మెట్లెక్కుతున్నాడు. అది చూసిన వివేకానంద అతనిని అడిగారట, ఎందుకు మీరు మీ కూతురు భారాన్ని మోస్తున్నారు అని. అప్పుడు ఆ రైతు, కూతురు ఎప్పుడూ తండ్రికి భారం కాదు, ఆడపిల్ల తమ భుజాలపై ఉంటే భారం అనిపించదు, చాలా తేలికవుతుంది. కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుంది అని చెప్పాడట. ఇది నిజం కాదు అని ఎవరైనా చెప్పగలరా? కొడుకు పుట్టాడంటే పున్నామ నరకం నుంచి తప్పించేవాడు వచ్చాడని ఎంతోమంది తల్లిదండ్రులు అనుకుంటారు. చనిపోయిన తర్వాత దేవుడెరుగు. అసలు వారు బతికి ఉన్నప్పుడే వృద్ధాప్యంలో తల్లిదండ్రులను ఎంతమంది కొడుకులు వదిలేశారో మనందరికీ తెలుసు. అలా వదిలేసిన తల్లిదండ్రులను అక్కున చేర్చుకొని ఆడపిల్ల సంరక్షించిన వార్తలను మనం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు ఆడపిల్లలు ఇంటికి మాత్రమే పరిమితమయ్యేవారు. ఇప్పుడు మగవారితో సమానంగా అన్ని రంగాల్లోనూ దూసుకువెళ్తున్నారు. మగవారి కంటే ధీటుగా లక్ష్యాలను సాధిస్తున్నారు. సాధారణంగా మగపిల్లల సంతానాన్నే కోరుకుంటారు. అయితే వాస్తవానికి ఆడపిల్లకు ఉన్నంత ఓపిక మగపిల్లలకు ఉండదట. కొన్ని సైన్స్ ప్రయోగాల్లో, మానసిక అంచనాల్లో ఇది నిజమని తేలింది. ఒకప్పుడు ఆడపిల్ల వద్దు అనే దాని నుండి ఆ పిల్లే ముద్దు అనే స్థాయికి ఇప్పుడు చాలామందిలో మార్పు వచ్చింది. అసలు ఆడవారు లేకపోతే సృష్టికి మూలం లేదు. ఈ విషయం ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. అందుకే కొన్ని చోట్ల ఆడపిల్ల పుడితే పండుగ చేసుకుంటారు. బంధాలు కలవాలన్నా, స్నేహం కలకాలం నిలవాలన్నా ఖచ్చితంగా అది ఇంటికి వచ్చిన కోడల మీద ఆధారపడి ఉంటుంది. మగవారి కంటే ఆడవారికే పట్టుదల, సాధించాలన్న అకుంఠిత దీక్ష ఎక్కువగా ఉంటుందట.
అందుకే ఇప్పుడు విద్యారంగంలో మగవారి కన్నా ఎక్కువ పట్టుదలతో ఉద్యోగాలలో మగవారితో పోటీ పడుతున్నారు. వ్యాపార రంగంలో ఇప్పుడిప్పుడే ముందడుగులు పడుతున్నాయి. ఆడవారి గొప్పతనం ఇంకా తెలుసుకోవాలంటే స్త్రీ వలన రాజ్యాలు పోగొట్టుకున్నవారు ఉన్నారు. అదే స్త్రీ కోసం రాజ్యాలను జయించినవారు ఉన్నారు. దీనికి మనందరికీ తెలిసిన ఉదాహరణగా రామాయణం అని చెప్పుకోవచ్చు. బ్రాహ్మణులలో ఉత్తముడు, గొప్ప శివభక్తుడు అయిన రావణాసురుడు సీతను అపహరించటంతో రాజ్యాన్ని, ప్రాణాలను సైతం కోల్పోయాడు. శివుడంతటివాడే తన కోసం రాజమందిరాన్ని నిర్మించమని రావణాసురుణ్ణి కోరాడు. అటువంటి వ్యక్తి ఓ స్త్రీ వల్ల ప్రాణాలు కోల్పోయాడు. అలాగే రాముడు కూడా ఆ స్త్రీ వల్లే రావణుడి అంతటి వాడిని గెలిచాడు. అంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆడవారి పట్ల ఇప్పటికీ కొందరు చులకన భావంతోనే ఉంటారు. ఎప్పుడైతే ఆడ మగ సమానంగా చూసే పరిస్థితి వస్తుందో అప్పుడే ఈ ప్రపంచం మరింత అభివృద్ధి పథంలో ముందుకు వెళుతుంది.